రెండు మూడు సంవత్సరాల్లో మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది అని అన్నారు కదా, వస్తుంది అంటారా?
జనాలు జనాలకి ఎలా అవకాశం ఇవ్వాలో చూశారు. ఒకప్పుడు కాంగ్రెస్ ఉండేది అని చెప్పుకుంటాం జనాలు, ఒకప్పుడు తెలుగుదేశం ఉండేది అనే చెప్పుకునే స్థాయికి వీళ్ళే వస్తారు.
అమ్మ మరి ఇప్పుడు pawan kalyan గారు కూడా మద్దతు ఇచ్చారు కదా,
మొహానికి మేకప్ వేసుకున్నాడికి రాజకీయం ఎందుకండి? ఎవరిని మోసం చేస్తారు?
ఆడవాళ్ళ మీద అన్యాయాలు జరిగితే నేను ముందుంటాను అన్నాడు కదా, ఉంటున్నారు ఆయన?
ఇప్పుడు ఆడవాళ్ళకి కాకుండా పసిబిడ్డలకే జరుగుతున్నాయి. ఇది ఎక్కువైపోయిలా.
అమ్మ మరి ఇప్పుడు సంపద సృష్టిస్తాను అంటున్నాడు కదా, సృష్టిస్తున్నారా chandrababu naidu గారు సంపద?
ఏం సృష్టిస్తాడు సంపద? ఇప్పుడేమైనా గరీబ్ దేశంలా ఉందా? ఎవడ కష్టమాడు చేసుకొని బ్రతుకుతున్నాడుగా. ఆయన వజ్రాల మీద కూర్చోబెట్టి కిరీటాలు ఎడుతున్నాడా? అరవై ఏళ్ల ముసలమ్మ కూడా పరిగెత్తుకుంటూ పనికి వెళ్తుంది. దేనికి? అన్ని సకాలంలో అందితే ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడే ఉంటారు, నిన్ను రాజులా పెట్టి చూస్తారు.
అమ్మ మరి నిరుద్యోగ భృతి కింద నిరుద్యోగులకి ఉద్యోగం మూడు వేలు ఇస్తా అన్నారు
నిరుద్యోగ భృతి ఏమి ఇస్తాడు? ఎక్కడిచ్చాడు? ఆడబిడ్డ నీదే అన్నాడు, అది ఇచ్చాడా? సంవత్సరానికి మూడు సిలిండర్లు అన్నాడు. ముందు మేము డబ్బులు కడితే మా మీద నమ్మకం లేదు, నువ్వు కట్టించుకున్న తర్వాత అకౌంట్లో వేయడం ఏంటి? బోడి ముండా
అమ్మ మరి ఇప్పుడు ఫ్రీ బస్సులు అన్నారు కదా, మహిళలకు వస్తున్నాయా?
ఏదది? అన్నిట్లో లాగా చెప్పుకుంటాం చూసుకోండి అన్నదాకే ఉంది, కానీ అమలు లేదు. అమలు చేయగలిగిన పద్ధతే లేదు. అమలు చేయనప్పుడు హామీలు ఇవ్వకూడదు.
అమ్మ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి నీ చెప్పినట్టు చేశారా?
ఆయన ఆయన ఫలానప్పుడు ఫలానా చేస్తానంటే ఖచ్చితంగా చేశారు. తండ్రికి తగ్గ తనయుడు.
ఇది వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేక రెడ్ బుక్ రాజ్యాంగం మీద అందరిని అరెస్ట్ చేస్తున్నారు కదా, అది కరెక్టేనా?
ఏమీ చేయలేనమ్మా, ఆ పనులే చేస్తుంది.